నమస్కారం అమ్మా.
నమస్తే బాబు.
మీ పేరు?
వెంకటరమణమ్మ.
వెంకటరమణమ్మ. మీరు ఎన్నాళ్ళ నుంచి గుంటకల్లో ఉంటున్నారమ్మా?
35 years.
35 years నుంచి ఉంటున్నారు. అయితే ప్రస్తుతం అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్న వెంకటశివుడు యాదవ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మీరు మద్దతు ఇస్తారా?
ఇస్తాము బాబు, ఇస్తాం.
ఇస్తారా? ఎందుకనమ్మా?
మంచి వ్యక్తి కాబట్టి.
అయితే ప్రజెంట్ ఆయన చేసిన మంచి పనులు కొన్ని మాకు చెప్తారా?
ఆయన ఎన్నో మంచి పనులు చేసినాడు. ఎందుకంటే ఆయన అన్నా క్యాంటీన్ పెట్టినాడు, బీదలను ఆదుకున్నాడు. మరి అందరు ప్రజల్లో గుర్తింపున్న వ్యక్తి, మంచి వ్యక్తి కాబట్టి మేము మద్దతు ఇస్తాం.
అయితే వెంకటశివ యాదవ్ గారికి మీకు మద్దతు ఇస్తారంటున్నారు.
ఇస్తాం.
ఎప్పుడన్నా ఆయనతో కలిసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
మాట్లాడినాం ఆయనతో కలిసి.
ఏం మాట్లాడారమ్మా?
అన్న యోగ సమాచారాలు బాగున్నారా లేదని కనుక్కుంటాడు. మంచి వ్యక్తి, బాగా పలకరిస్తాడు, ఆత్మీయంగా పలకరిస్తాడు. కాబట్టి మంచి వ్యక్తి. ప్రజలు యోగక్షేమాలు కనుక్కుంటాడు, ప్రజల్లో కలిసిపోతాడు. చాలా మంచి వ్యక్తి. వ్యక్తిగతంగా చూసినాం కాబట్టి అన్న గురించి చెప్పగలం.
సరే అండి, మీ మాటలు మాతో పంచుకునేందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.